అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? లాంగ్ వీడియోస్, కిచెన్ వీడియోస్ తీయక చాలా రోజులైంది కదా. ఈ రోజు అయితే నేను ఒక కర్రీ వండుతున్నాను. మ్యాక్సిమం మీకు అందరికీ తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే ఈ కర్రీ ప్రాసెస్. గోంగూర, శనగపప్పు, ఇదిగో ఎండు రొయ్యలు, ఈ 3 కాంబినేషన్లో అయితే నేను కర్రీ చేయాలి అనుకుంటున్నాను. ఓకేనా? ఒకవేళ తెలియకపోతే మాత్రం వీడియో కంప్లీట్గా చూడండి. నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా? ముందుగా అయితే ఈ రొయ్యలు అయితే తీసుకొని మంచిగా వేయించుకోవాలి. ఫస్ట్ నేను గ్యాస్ ఆన్ చేయలేదు. పిల్లలు ఉంటే అదోటి ఇదోటి వెరైటీస్ స్నాక్స్ చేస్తాం కాబట్టి కిచెన్ వీడియోస్ అనేది ఎక్కువగా వస్తాయి. సో పిల్లలు లేరు, అందులో మేమిద్దరమే ఉన్నాం, ఇంకా బిజీ బిజీ అయిపోయింది. కొత్త వరకు ఏం టైం అనేది సరిగ్గా తెలియక అలా డిస్టర్బ్గా ఉండి వీడియోస్ అనేది కరెక్ట్గా రావట్లేదు. ఫస్ట్ అయితే మనం ముందుగా ఈ ఎండు రొయ్యల్ని వేయించుకొని పక్కకు తీసి వాటర్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆనియన్స్, జీలకర్ర, కొంచెం ఆనియన్స్ మగ్గేంత వరకు
ఏమేస్తావు?
ఆనియన్స్ అయితే కొంచెం పసుపు వేస్తాను. ఈలోపు మనం పచ్చి శనగపప్పు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేయాలి. శనగపప్పు ఎంత ముందుగా నానబెట్టేసుకుంటే అంత బాగుంటుంది. బట్ నేనైతే ఒక 5 మినిట్స్ ముందే నానబెట్టేసాను కాబట్టి అందుకే కుక్కర్లో వేస్తున్నాను. లేకపోతే మామూలుగా బౌల్లో వేసినా సరిపోయిద్ది ఈ కర్రీ. శనగపప్పు అయితే వేసాను. ఇప్పుడు ఇందులో రొయ్యలు వాటర్లో నుంచి తీసేస్తే ఈ రొయ్యలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, మళ్ళీ తర్వాత కూడా కొంచెం చూసి వేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న గోంగూర, ఒక కూర ట్రై చేస్తున్నా. ఇందులో అయితే కారం అయితే వేసేస్తున్నాను.
అంత కావాల్సినంతేగా?
కావాల్సినంతే. గోంగూర కాబట్టి కొంచెం ఎక్కువే కావాలి.
పడుతుంది అంతే.
కొంచెం పడతట్టుందిగా. కొంచెం కారం ఉడికినాక వాటర్ పోద్దాం. కారం అయితే మగ్గింది. ఇందులో వాటర్ పోసి
ఎన్ని కావాల్సిననేగా?
ఎక్కువ పోస్తే చారు అవుతుంది, పుంటికూర చారు. తక్కువ పోస్తే కూర అవుతుంది. చారు కావాలా, కూర కావాలా?
తినేటట్టు కావాలి.
సరిపోతుంది.
కారమేనా?
కారం, ఉప్పు సరిపోతుందా?
ఉప్పు పడుతుంది. నేను టేస్ట్ చూడకుండా చెప్తా.
కారం కూడా పడుతుంది.
టేస్ట్ చెప్తా.
కుక్కర్ పెట్టేస్తే
కారం
సరిపోతుంది. ఓకే, జర అన్నం అయితే. ఇదిగో కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. కుక్కర్ అయితే పెట్టేశాను. ఒక విజిల్, రెండు విజిల్స్ వస్తే సరిపోయిద్ది. ఇదే అండి గోంగూర వట్టి ఎండు రొయ్యలు శనగపప్పు కాంబినేషన్లో కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్.